అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే నిమిషాల్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అదేవిధంగా ఇది ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది, అలాగే ఇంకొన్ని టిప్స్తో ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. సో చాలా హెల్దీ అయినా చాలా టేస్టీ అయిన ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అన్ని ఏజ్ల వారు చాలా చాలా ఇష్టంగా తింటారు, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో అయితే. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి హాఫ్ లీటర్ పాలని వాడుతున్నాను. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్నైనా లేదంటే నార్మల్ మిల్క్నైనా వాడుకోవచ్చు. సో అవి మరుగుతున్నప్పుడే ఇంకొక బౌల్లో 3 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని అలాగే మనం పక్కన పెట్టిన కొన్ని పాలను వేస్తూ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన మార్కెట్లో చాలా రకాలైన కస్టర్డ్ పౌడర్ బ్రాండ్స్ అనేవి దొరుకుతున్నాయి కదా, సో మీకు నచ్చిన బ్రాండ్ తీసుకొచ్చుకోండి. సో ఇక్కడ పాలనేవి 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు మంచిగా మరిగించుకోవాలి. సో ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు గరిటెతో కలుపుతూ మీగడ కట్టకుండా పాలలోకి అనుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 5 to 6 table spoons వరకు నేను షుగర్ని వాడుతున్నాను. సో లేదంటే మీరు రుచికి సరిపడినట్టుగా చూసుకుంటూ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 1-2 పొంగులు వచ్చిన తర్వాత షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత మనం పక్కన మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మరొకసారి స్పూన్తో మిక్స్ చేసి పాలలోకి యాడ్ చేయాలి. వన్స్ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి గరిటెతో మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం కస్టర్డ్ పౌడర్ వేయగానే పాలు చిక్కబడిపోయి లమ్స్ ముద్దలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో గరిటెతో కలుపుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి 1-2 నిమిషాల పాటు. మనకు ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా థిక్గా ఉండకూడదు, అలాగే లూజ్గా ఉండకూడదు. సో నార్మల్గా మీడియంలా ఉండే విధంగా చూసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి నేను ఇక్కడ 3 లేదా 4 చుక్కల వరకు వైట్ వెనీలా ఎసెన్స్ని వాడుతున్నాను. సో ఇది పూర్తిగా ఆప్షనల్. తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ని ఆఫ్ చేసి ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో నేను ఇక్కడ 3 రకాల ఫ్రూట్స్ని వాడుతున్నాను ఈ కస్టర్డ్ స్వీట్ తయారు చేయడం కోసం. యాపిల్ని, పోమాగ్రానైట్ అలాగే బనానాని ఇలా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్తా అని చెప్పాను కదా, అవేంటంటే మనం కస్టర్డ్ పౌడర్ని ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే ఫస్ట్ ఫ్రూట్స్ ఏమి యాడ్ చేయకుండా ఓన్లీ కస్టర్డ్ మిల్క్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకు కావాల్సినంత బౌల్లో తీసుకొని ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని అప్పటికప్పుడు అలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ అనేది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడిపోయింది కదా, సో దీన్ని వేరే బౌల్లోకి యాడ్ చేసుకొని మనకు కట్ చేసుకున్న ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 1-2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి ఫస్టే ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కస్టర్డ్ మిల్క్ని ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 2-3 డేస్ పాటు ఫ్రెష్గా నిల్వ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మన ఇంటికి ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు కస్టర్డ్ మిల్క్ని ఫ్రిడ్జ్లోంచి తీసి మనకు కావాల్సినంత బౌల్లో వేసుకొని ఫ్రెష్గా ఫ్రూట్స్ని కట్ చేసేసి అందులో వేసి ఇన్స్టాంట్గా ఫ్రూట్ సలాడ్ని చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేస్తున్నాను. ఇందులోకి కావాలనుకుంటే మీరు పైన మీకు నచ్చిన ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ని ఇందులోకి వేసుకొని సర్వ్ చేసుకోండి. అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ ఆప్షనల్, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంకా డెలిషియస్గా ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. సో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.